17 ఏళ్ల యువకుడు తాను లావుగా ఉన్నానని అందరూ అవహేళన చేస్తారని తాను కఠినమైన ఉపవాసాలు చేస్తూ, వ్యాయామాలు చేస్తూ, భోజనం తీసుకోకుండా పండ్ల రసాలు, నీళ్లతోనే గడుపుతూ వచ్చాడు. తనకు శ్వాస ప్రాబ్లం అవ్వడం వల్ల ఆసుపత్రికి చేరుకున్నాడు. అప్పటికే అతను చనిపోయాడని చెప్పాడు. అతను ఉపవాసాలు యూట్యూబ్లో చూసి తను ఈ వ్యాయామాలు, ఉపవాసాలు చేశాడని తల్లిదండ్రులు చెప్పారు. ఆరోగ్యంగా ఉంటే చాలు, కానీ లావుగా ఉన్నానని, సన్నగా ఉన్నానని ఎప్పుడూ అనుకోకూడదని పిల్లలకి, యువకులకు అందరికీ ఒకసారి తెలియజేస్తున్నాను. మన ఆరోగ్యం, మన శరీరం ఎలా ఉన్నా పర్వాలేదు, మనం ఆరోగ్యంగా ఉంటే చాలు. అనవసరమైన బాడీ షేప్లని అదని ఇదని ఏదో చేసి మీరు మీ శరీరాన్ని ఖరాబ్ చేసుకోవద్దు.